అరే ఆగవు, నిన్నేరా.
కోయారే కోయ్ కోయ్ కోయా పామారే సందమామ.
ఏంద్రా అందరికీ ఉప్పల్ బాలుగారితో పెళ్ళైనట్టు ఫేసెస్ అలా పెట్టారు? అసలు ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి?
అది కాదే, నాకు చాలా బాధగా ఉంది.
కొడితే మొహానికి ఫిల్టర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఆ పప్పిగాడు మళ్ళీ మన జోలికి వస్తున్నాడు.
ఏంటంటే వాడి బాధ, పెడిగ్రీ అయిపోయిందంట
అనుకుంటా, అందుకే మన వెనకపడ్డాడు.
నువ్వు ఉండవే బాబు. మొన్న క్రిస్మస్కి ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఫోర్ డేస్ లీవ్ ఇచ్చారు. కనీసం నేమ్ బోర్డు లేని కంపెనీ కూడా మొన్న క్రిస్మస్ నుంచి స్టిల్ నో ఇప్పటికీ లీవ్లోనే ఉన్నారు.
అరే ఇంతకీ ఆ కంపెనీ ఉందా తీసేసారా?
ఏ వేకెన్సీస్ ఉంటే వెళ్ళి జాయిన్ అవుతావా?
ఇంకా ఆ కంపెనీ వాళ్ళు
కూల్ రాకి కూల్. ఈసారి ఆ పప్పిగాడికి రోజులాగా పెడిగ్రీ కాదు, నా చికెన్ బోన్ లాంటి ఒక మాస్టర్ ప్లాన్ చెప్తాను, వెంటనే లీవ్ ఇచ్చేలా చేస్తాను. ఓకే?
చేంజ్ లేదే, ఆన్లైన్ పేమెంట్ ఓకేనా?
చెయ్యి. మన మాస్టర్ మైండ్ దెబ్బకి
పప్పిగాడు అబ్బా అనాలి.
అరే ఆగం, స్పెషల్ ట్రాన్స్పోర్ట్ వేశారంట, త్వరగా బుక్ చేయి, లేదంటే అవి కూడా దొబ్బుతాయి.
సార్ మా పెద్దమ్మ కూతురు పెళ్ళి ఉంది సార్, టూ డేస్ లీవ్ కావాలి సార్.
ఆ? అయితే వచ్చే సంక్రాంతి అమ్మా, సంక్రాంతి ముందు పెళ్ళిళ్ళు ఏమి ఉండవు కానీ పోయి నెక్స్ట్ టైం న్యూ రీజన్ తోటి రా.
సార్, మా అమ్మకి ఎమర్జెన్సీ అంట సార్.
కాల్లో ఉన్నావా?
అవును సార్.
సరే వెళ్ళు. One second, phone please. హో, మీ నాన్నగారు నిన్ను మామ అని పిలుస్తాడా?
అంటే నేను మా నాన్న కొంచెం క్లోజ్ సార్.
ఇద్దరు కలిసి డిచ్ కూడా అవుతారు.
అంటే అది Six thirty sir.
నీ లాగౌట్ టైం ఎంత? Eight thirty వరకు చేసుకో. ఈసారైనా ప్రాపర్ రీజన్ తోటరా.
Sir you proved sir, you proved.
ఏంట్రా ప్రూవ్ చేసింది?
కాదు సార్, బ్యూటీ విత్ బ్రెయిన్సే కాదు సార్, హ్యాండ్సమ్ విత్ బ్రెయిన్స్ అనేది కూడా మీరు ప్రూవ్ చేశారు సార్.
ఊరుకోరా నువ్వు నీ అభిమానం.
లేదు సార్, సార్ బయట వెదర్ చేంజ్ అవుతుంది కదా సార్, మా పప్పీకి హెల్త్ బాగోదు సార్, త్రీ డేస్ వరకు వెదర్ చేంజ్ అవుతాయి.
ఇంకా అయ్యో, ఇంకా ఇక్కడే ఉన్నావేంట్రా, వెళ్ళు.
మరి మెయిల్ సార్?
అది నేను అని నేను చూసుకుంటాను లేరా, నువ్వు వెళ్ళు.
కాదు సార్, ఇంట్లో మా అమ్మ నాన్న ఉన్నారు సార్, నేను వాళ్ళకి చెప్తాను. నేను ఇక్కడ డెడికేటెడ్గా వర్క్ చేసుకుంటాను సార్. మీరు పర్మిషన్ ఇస్తే ఇప్పుడు వెళ్ళి వర్క్ చేసుకుంటారు సార్ డెడికేటెడ్గా.
నీకున్న డెడికేషన్ అందరికీ ఉంటే ఎంత బాగుంది. నువ్వు
లేదు సార్, నేను డెడికేటెడ్గా వర్క్ చేసుకుంటాను సార్. నేను వెళ్తున్నాను సార్.
డెడికేటెడ్గా వర్క్ స్టార్ట్ చేశాడు ఆడు నా మొక్క.
Good morning sir.
Good afternoon.
Sir, మా డాగ్కి హెల్త్ బాగాలేదు.
ఏమైంది?
Pregnant sir,
ఎన్నో నెల?
eight months five days.
Good, leave cancel.
మొత్తం చెప్పేసుకుంటాడు సార్. ఫెస్టివల్ రోజు ఊరు వెళ్ళాలి, ట్రాన్స్పోర్టేషన్ తక్కువగా ఉండాలి. మీరిచ్చే శాలరీకి ఎలాగో వెళ్ళలేమనుకో, అందుకే కొంచెం ముందుగా వెళ్ళాలి. అదిగాక ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది.
మహా అయితే లేట్ అవుతుంది అంతే కదా.
అయితేనా సార్, సంక్రాంతి అనేది కేవలం పండగ మాత్రమే కాదు, it's a celebration of life, our culture, togetherness. Bhogi అనేది పాతదనాన్ని వదిలి కొత్తదనాన్ని ఆహ్వానించే పండగ. భోగి రోజు చెడుని దహనం చేసి మంచి ఆశయాలతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. అలాగే సంక్రాంతి అనేది పంటల పండుగ, ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పే రోజు. సంక్రాంతి పండుగ రోజు కుటుంబాలతో కలిసి ఆనందంగా గడపడం, ముగ్గులు వేయడం, గాలిపటాలు ఎగరేయడం, కోడి పందాలు, the true essentials when you experience them with your heart. అలాగే కనుమ పండుగ అనేది పశువులను గౌరవించే పండుగ. కనుమ పండుగ రోజు పశువులను అలంకరించి పూజించి ప్రకృతితో మనకున్న అనుబంధాన్ని తెలియజేస్తుంది. సంక్రాంతి పండుగకి తమ మూలాలతో, మన కుటుంబాలతో, మన సంస్కృతిని మనల్ని కలిపే పండుగ. దానిని మిస్ చేసుకుంటే మనల్ని మనం కోల్పోవడమే సార్.
Thank you for your good information. నువ్వు ఎంత చెప్పినా నీకు లీవ్ ఇవ్వటం కుదరదు. You may leave.
ఛీ, ఎంత చెప్పినా వేస్టే.
సార్.
చెప్పు.
సార్, టూ డేస్ లీవ్ కావాలి సార్, ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉంది, నేను ఇంటికి వెళ్ళి సైన్ చేయాలి.
ఎలాగో ఫెస్టివల్కి వెళ్తున్నావు కదా, అప్పుడు చేద్దులే సైన్.
సార్, ఫెస్టివల్ టైంలో గవర్నమెంట్ ఆఫీసెస్ ఉండవు సార్.
ఫెస్టివల్ తర్వాత చూసుకో.
సార్, నాకు ఈ ఇష్యూ ఫెస్టివల్ ముందే క్లియర్ అవ్వాలి.
సరే, మెయిల్ పెట్టి అప్రూవల్ ఇస్తా.
Okay sir.
Good evening, everyone. Before holidays, we are getting three projects. So I am sanctioning uh, three days holidays. Happy Sankranti and happy holidays.
ఒరే ఆగం, ఇంతకీ టికెట్స్ ఏమైనాయి?
కిడ్సా మర్చిపోయానే.
అయిపోయి.